Medak జిల్లా వెల్దుర్తి మండలం మన్నెవారి జలాల్పూర్ గ్రామంలో శ్రీ కాళికామాత దేవాలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు శుక్రవారం ముగిశాయి. 9 రోజుల పాటు శ్రీ దుర్గామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి నిర్వాహకులు చివరి రోజు అమ్మవారికి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు.
శ్రీమాత్రే నమః. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. దేవి శరన్నవరాత్రులో భాగంగా మన్నేవార్ జలాల్పూర్ గ్రామ శివారులో వెలిసినటువంటి మహాకాళి దేవస్థానమునందు దుర్గా నవరాత్రుల ఉత్సవాల భాగంగా దుర్గామాతను ప్రతిష్ఠించడం జరిగింది. దుర్గామాత ప్రత్యేకత ఏంటంటే ఆవు పేడ, పుట్టమట్టి, చెరువు మట్టితో ప్రకృతికి ఇబ్బంది కలగకుండా తయారు చేసినటువంటి మాతను ఈరోజు నిమజ్జనం చేయడం జరిగింది. నిమజ్జన కార్యక్రమంలో భాగంగా మా అమ్మగారికి మాతృపూజ, గురువుగారికి గురు పూజ, పాదపూజ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు అందరి సహకారంతో, కమిటీ వారి సహకారంతో గ్రామ
ఈరోజు శరన్నవరాత్రుల ఉత్సవాల భాగంగా అమ్మవారిని నిమజ్జనం చేయడం జరిగింది. ఈ కాళీమాత టెంపుల్ దగ్గర ఏ కార్యక్రమం చేసినా ఘనంగా జరుగుతుంది. 9 రోజులు చండీహోమం జరిపి చేసినాం, 9 రోజులు నవరాత్రులు చేసినాం. అంతకుముందు కూడా ఏ కార్యక్రమం ఏం చేసినా కానీ అమ్మవారి కృప కటాక్షాలతో అన్ని కార్యక్రమాలు.